ఫ్రెండ్స్ మేమైతే చూసాము. ఫస్ట్లో అయితే మట్టి ఇటంతా అవి కొట్టేయాలి, మట్టి చెక్కులు అయితే కొట్టేయాలి లెక్క అయితే. కానీ ఫుల్గా నీళ్ళు అయితే వచ్చేసినాయి. అందుకైతే మేము ఏం చేసామంటే ఫుల్గా కంప అయితే కింద చేప దొరకకుండా కంప అయితే కొట్టేసాము. లెక్క అయితే చెక్కులు వేయాలి నీళ్ళు పోకుండా, కానీ నీళ్ళు పోవాలి ఎందుకంటే ఫుల్ నీళ్ళు అయిపోయినాయి. కొంచెం తగ్గుంటే బాగుండేది. కానీ ఇప్పుడు వేసింది ఎట్లా వేసామంటే కంప కంప కింద కల్లా వేసేసాం చేప పోకుండా. దాని మీద కొంచెం మట్టి కూడా వేసినాం. ఇప్పుడైతే అటు ఇటు సైడ్ వేసేసాం, అయిపోయింది. ఇంకా ఇంకా చేపలు ఎలా పడతాయో చూడాలి. మా బాగానే చేసాం, దగ్గర దగ్గర గంట పట్టింది చేసేలకి. ఇప్పుడైతే ఇంకా లాస్ట్లో అయితే ఇంకా మా నాన్న అయితే ఇప్పుడు దాకా కలిపెట్టాం కాబట్టి ఆ తుక్కంతా బొక్కలకి వెళ్ళి అనుకుంటుంది, దాన్ని తీసేయడానికి వెళ్ళాడు. ఇప్పుడు దాన్ని తీసేసి నీట్గా ఇంకొచ్చేస్తే ఇంకా చేపలు అయితే పడతాయో పడవో చూద్దాం. బాగా కష్టపడ్డాం మేము, చూపిస్తాం మీకు తర్వాత. నీళ్ళు పెరిగినట్టుగా ఇంక ఎక్కడికి వచ్చేసినాయి.
ఇంకా దిగాలనుకుంటున్నా పొలం కిందకి. అది పట్టేసి పొలం దెబ్బతింది.
కొడాన్ని బయటికి తీసాము, నీళ్ళైతే ఎక్కువ వచ్చేసినాయి. కానీ కొన్ని చేపలే పడడం మాకే కొంచెం బాధ అనిపించింది. కానీ పర్లేదు, మీకైతే ఈ వీడియో ఎందుకు చేసామంటే దాన్ని ఎలా పెట్టాము, దాన్ని ఎలా తీసాము, ఎన్ని చేపలు పడ్డాయని చూపించాము అంతే. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వీడియో చేయడానికి ట్రై చేస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.